సాధించాను అనిపించినప్పుడు ఒక మెసేజ్తో నాకు ఒక ఫ్రెండ్స్ డైరెక్టర్స్ని సంపాదించుకున్నాను గుర్తుపెట్టుకుంటా. Thank you so much పేరు పేరున. అండ్ కొత్త ప్రొడ్యూసరు, డెబ్యూటాంట్ డైరెక్టరు, చాలామంది యాక్టర్స్ కూడా ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ సపోర్ట్ చాలా అవసరం. ఆ ప్రొడ్యూసర్ నిలబడి ఇంకో సినిమా చేయాలంటే కూడా ఈ సినిమా ఆడడం చాలా అవసరం. సో ఒక రిస్క్ చేసి కొంచెం మార్కెట్లో ఎంత పడితే ఎంత వస్తుంది అనే మాటలు జరుగుతున్న టైంలో ఒక అతనికి ఒక సందర్భంలో సినిమా చేద్దాంలే పర్వాలేదు అని మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడి ఈ సినిమాని ఇంత దాకా తీసుకొచ్చాడు ప్రొడ్యూసర్ సందీప్. అండ్ ఇదంతా ఆయన వల్లే. అండ్ ఈ సినిమా మేము ఎప్పుడు కూడా షూట్ చేసిన ఫీలింగ్ రాలా. అరకు వెళ్ళాము, ఒక డెబ్బై ఎనభై మంది అందరు కలిపి వెళ్ళిపోయాము, వంట చేసుకున్నారు, తిన్నారు, ఆడుకున్నారు, పాడుకున్నారు, సైట్ సీయింగ్కి వెళ్ళారు, షూటింగ్ అయిపోయింది, వచ్చాం. అంత సరదా జరిగింది. ఇది ఎక్కడ కూడా షూట్కి వెళ్ళాలి, కాల్ షీట్ ఉంది, పొద్దున్న లేవాలి, ఎక్కడ అనిపించలేదు. డైరెక్టర్ అంతే బాగా హ్యాండిల్ చేశారు. డెబ్యూటెంట్ అయినా కూడా మేమందరం ఒక టూర్కి పోయిన ఫీలింగ్ ఉండింది. అండ్ ఈ సినిమా ఇప్పుడు ఏదైతే సెవెంత్కి వస్తుందో మీ అందరి సపోర్ట్తో ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తే ఆయన ఇండస్ట్రీలో నిలబడి ఇంకొక ప్రొడ్యూసర్గా ఆయన కంటిన్యూగా సినిమాలు చేయాలి, ఇండస్ట్రీ బాగుండాలి, అందరికీ పని దొరకాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you Thiruveer గారు. మీరు ఇలానే డిఫరెంట్ రోల్స్లో, డిఫరెంట్ కాన్సెప్ట్స్లో మమ్మల్ని ఎప్పుడు పలకరిస్తూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ ప్రీ వెడ్డింగ్ షోకి అందరూ వచ్చి ప్రేక్షకులు ఆశీర్వదించాలి అని కూడా కోరుకుంటున్నాను. అండ్ now I request Teja గారు, డైరెక్టర్ తేజ గారిని వేదిక స్వాగతం పలుకుతున్నాము. జోహార్ అండ్ కోటబొమ్మాలి మనందరికీ అందించిన డైరెక్టర్ తేజ గారిని, అండ్ అలాగే నందకిషోర్ గారు, థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు చిత్రాన్ని మనందరికీ అందించిన సో నందకిషోర్ గారిని వేదిక స్వాగతం.